వెల్కమ్ టు వాయిస్ ఆఫ్ నేషన్ వాట్సాప్ ద్వారా వచ్చిన మెసేజ్ ఆధారంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే అధిక లాభాలు వస్తాయి అనే ఆశతో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏకంగా కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయాడు సంగారెడ్డి జిల్లా పటాన్చేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏపీఆర్ గ్రాండియో గేటెడ్ కమ్యూనిటీలో నివాసం ఉండే బెజవాడ నాగార్జున సైబర్ నరగాల చేతిలో పడి సుమారు కోటి రూపాయలు ఫ్రాడ్కు గురయ్యాడు నాడియా కామి అనే మహిళ వాట్సాప్ ద్వారా పంపిన మెసేజ్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెబితే ఆశపడి సుమారు కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు డబ్బుల కోసం అడిగితే ఎలాంటి స్పందనలు లేకపోవడంతో మోసపోయానని గ్రహించి పటంచెరు పోలీసులను ఆశ్రయించి పంతొమ్మిది ముప్పై కు కాల్ చేసి ఫిర్యాదు చేశాడు తక్షణమే స్పందించిన పటాన్చేరు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ఇరవై నాలుగు లక్షలను వివిధ ఫ్రాడ్ స్టార్స్ అకౌంట్లలో వెలువరించారు ఎలాంటి మోసాలకు గురైన వారు సకాలంలో పంతొమ్మిది ముప్పైకు కాల్ చేయాలంటున్నారు పోలీసులు ఏమైంది యాక్చువల్లీ ఫిఫ్త్ జూలై నాకు ఒక మెసేజ్ ఇచ్చింది వాట్సాప్ నుంచి క్యాపిటల్ మార్కెట్లో ఇంట్రెస్ట్ ఉన్నారా ట్రేడింగ్ చేయాలనుకుంటుంది నేను చెప్పాను ఇంట్రెస్ట్ ఉందని తర్వాత వాళ్ళు ఒక లింక్ పెట్టిన వాళ్ళ ఒక యాప్ ఇన్స్టాల్ చేయమంటే యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక టెన్ థౌసండ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను వాళ్ళు ఒక అకౌంట్ ఇచ్చినప్పుడు తర్వాత టెన్ థౌసండ్ నుంచి అట్లా అమౌంట్ నైన్టీ నైన్ ల్యాక్స్ వరకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంది తర్వాత నిన్న నేను విత్డ్రా చేసుకోవడం చేస్తే వాళ్ళు అమౌంట్ బ్లాక్ చేస్తారు అమౌంట్ రిలీజ్ చేస్తే లీచ్ చేయాలంటే మీరు సెవెంటీన్ ల్యాక్స్ చేయించి మీరు అమౌంట్ పే చేస్తే రిలీజ్ చేస్తాను సో నేను నిన్న సాయంత్రం ఆర్టీసీ చేశాను సెవెంటీ ల్యాక్ అంటే చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేశాను చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళు ఇంకొక ఫోర్టీన్ ల్యాక్ మీరు చేస్తే రిమైనింగ్ అమౌంట్ అని చెప్పి ఖర్చుపోలికి వెళ్ళాము ఖర్చుపోలికి వెళ్తే వాళ్ళు పొటాన్షియల్ మా కిందకి రాదు మీరు అక్కడికి వెళ్ళాలని అని చెప్పి సో నేను ఇక్కడికి వచ్చాను సార్ సత్య నాకు వస్తాను రెస్పాన్స్ ఇచ్చి నాగార్జున

తను ఈ నెల ఐదో తారీఖులో ఒక ఫోన్లో ఒక మెసేజ్ తనకి రావడంతో వాట్సాప్లో ఆ మెసేజ్లో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లో తన ఇంట్రెస్ట్ ఉన్నాడని చెప్పి అవతల వాళ్ళకి రిప్లై ఇవ్వడంతో వాళ్ళు ఒక లింక్ పంపించడం జరిగింది ఆ లింక్లో ఉన్న యాప్ని తను డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో వాళ్ళు ఇతన్ని మోసం చేస్తుంటే దానికి ఇతను గ్రహించలేక ఆ ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్లో దాదాపుగా తొంభై తొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ యాప్లో ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది ఆ తర్వాత ఈయనకి ఈయన మళ్ళీ ఆ దాంట్లో నుంచి డబ్బులు తీసుకోలేక అప్పుడు రియలైజ్ అయిపోయి మనకి వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడం తర్వాత పోలీసు వచ్చి కంప్లైంట్ చేయడంతో మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది దాదాపుగా ఇతను తొంభై తొమ్మిది లక్షల రూపాయల డెబ్బై ఎనిమిది వేలు రూపాయలు పోగొట్టుకున్నాడు అతను ఇమీడియట్గా మన దగ్గర రావడంతో వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడం వల్ల మేము ఇమీడియట్గా ఈ మెయిల్స్ పెట్టడం ద్వారా దాదాపుగా ఇప్పటి వరకు ముప్పై నాలుగు లక్షల రూపాయలు మేము డబ్బులు ఫ్రీ అకౌంట్ వివిధ అకౌంట్లలో ఫ్రీజ్ చేయగలిగిద్దాం ఇంకా ఫర్దర్ కూడా సైబర్ క్రైమ్ ప్రొల్యూషన్స్ ఫాలోఅప్ చేసి ఫర్దర్గా ఎన్ని వీరైతే డబ్బులు ఫ్రీజ్ చేసి ఆయనకు నష్టపరిహారంగా కేసు చేయడం జరుగుతుంది దీంట్లో ఉన్న న్యూస్ కూడా పట్టుకోవడానికి ఎక్కువ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధ్యతలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఏదన్నా పొరపాటున కానీ ఏదన్నా సైబర్ క్రైమ్ గురి రియలైజ్ అయిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీ వివరాలు మీ బ్యాంకు వివరాలు మీరు ఏ విధంగానైతే ఏ అకౌంట్లోకి డబ్బులు వేసారో ఆ వివరాలన్నీ తెలియపరిస్తే అట్లీస్ట్ వాటిలో ఎంతో కొంత మనం రికవరీ చేయడానికి వీలవుతుంది ఇది దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఎట్లీస్ సైబర్ క్రైమ్ గురి నేరాలకు గురైన తర్వాత అయినా సరే కొత్త ఉపశమనం గురించి ప్రయత్నించాల్సిందిగా కోరుచున్నారు